బంగారు కడియం కథ. ఒక అడవి గుండా బాటసారి ఒక నగరానికి వెళ్దామని ప్రయాణమై వస్తున్నాడు. అతడు అలా బాటగుండా రావడాన్ని ఒక పులి చూసింది. దానికి వేటాడే శక్తి లేకపోవటం చేత మాయోపాయం చేతనే వాడిని సంహరించి తర్వాత తన ఆకలి తీర్చుకుందాం అనుకుంది. అలా అనుకున్నదే తదవుగా అది ఇంతకు ముందు ఒక మనిషిని చంపినప్పుడు దొరికిన బంగారపు కడియాన్ని తన నోటినందు ఉంచుకుంది. అటువైపుగా వెళుతున్న బాటసారి దీని నోటి బంగారపు కడియం చూసి ఆగిపోయాడు. అప్పుడు ఆ పులికి పులి ఎంతో ఉత్తమురాలుగా నటిస్తూ, ఓయి బాటసారి, నిన్ను చూస్తుంటే ఎంతో దరిద్రంలో ఉన్నట్లు కనిపిస్తున్నావు. నీలాంటి వాడికి నా నా వద్దనున్న బంగారపు కడియాన్ని ఇచ్చినట్లయితే నాకు పుణ్యం కలుగుతుంది, నీకు నీ దరిద్రం తీరుతుంది అని అన్నది. నువ్వు మనుషులను వేటాడి చంపేదానివి కదా, మరి నీకు నాపై ఇంతటి జాలి ఎందుకు కలిగింది అని అడిగాడు బాటసారి సందేహంగా. ఓయి, నువ్వు అన్నది నిజమే. నేను వయసులో ఉండగా నీలాంటి బాటసారిని ఎందరినో చంపి తిన్నాను. ఇప్పుడు ముసలిదాన్ని అయ్యాను, ఎన్నో రోగాల బారిన పడ్డాను. నా రోగాలన్నిటి కారణం నేను చేసిన పాపాలే. అందుకే దేవుడి కోసం తపస్సు చేయాలనుకుంటున్నాను. అలాంటి సమయంలో ఒక ఋషి నాకు కనిపించి, నువ్వు నీ పో నీ పాపాలను పోగొట్టుకోవాలంటే ఒక బంగారపు కడియాన్ని ఎవరికైనా దానం ఇవ్వమని తెలిపాడు. అప్పుడు నా వద్ద ఉన్న ఈ కడియం జ్ఞాపకం వచ్చింది. ఇది కూడా పూర్వం నీ వంటి వాడిని ఒకరిని చంపగా లభించినదే. ఇక ఈ పాపపు సొమ్ము నా వద్ద ఉండరాదని తలసి దానం చేయాలనుకుంటున్నాను అని నమ్మించింది. దాని మాటలు విన్న ఆ బాటసారి వెంటనే, ఆ కడియం నాకు ఇచ్చేయి, నేను దీన్ని తీసుకుంటాను, నీ పాపాలు పరిహారం అవుతాయి అన్నాడు ఆశగా. పులికి ఆ బాటసారి తన మాటలు నమ్మేశాడని అర్థమైంది. హా, వీడి ఆశే వీడి ప్రాణం తీయబోతుందన్నమాట. పర్వాలేదు, కష్టపడకుండా ఆహారం సంపాదించే మార్గం దొరికింది అనుకుంది. ఈ కడియం ఇవ్వాలంటే నాకు ఏమాత్రం అభ్యంతరం లేదు, కానీ నువ్వు ముందుగా ఈ పక్కనే ఉన్న చెరువుకు పోయి స్నానం చేసిరా, ఆ తర్వాత ఈ కడియం నీకు ఇస్తాను అన్నది. మితిమీరిన ఆశతో ఉన్న బాటసారి ఒక క్షణం కూడా ఆలోచించలేదు. ఒక క్రూర జంతువైన పులి వంటిది తనను పిలిచి మరీ ఉపకారం చేస్తుందా అని కూడా అర్థం కాలేదు. వెంటనే తన బట్టలను ఆ ఒడ్డున వదిలి స్నానం చేయటానికి చెరువులో దిగాడు. అంతే, ఊబిలాంటి ఆ చెరువులోకి దిగబడిపోయాడు. అప్పుడు ఆ పులి, అయ్యో బాటసారి, నేను నిన్ను ఈ ఊబిలో నుండి బయటికి లాగుతాను ఉండు అంటూ అతని మీదకు దూకి వాడి మెడను కొరికి చంపేసింది. చూసారా, దురాశ దుఃఖానికి చేయటానికి ఇప్పుడైనా అర్థమైంది కదా.